హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే అన్నవరంకి వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే హైదరాబాద్ నుండి వెళ్ళి మన అన్నవరం స్టేషన్లో అయితే దిగిన ఫ్రెండ్స్. మన హైదరాబాద్ నుండి అయితే రావడానికి అన్నవరం మినిమం మూడు వందల యాభై రూపాయలు టికెట్ ఉంటుంది ఫ్రెండ్స్. రిజర్వేషన్ చేసుకోవడానికి అయితే మనమైతే ఇక్కడ బస్ ట్రైన్ దిగినాకనైతే ఇంకా మనకు ఎదురుగానే బస్సు ఉంటుందండి. దేవస్థానం బస్సు అయితే ఉంటుంది. బస్సుకి ఏమో ఇరవై రూపాయలు టికెట్, ఇంకా ఆటోకి అయితే ఫార్టీ రూపీస్ అండి. చూడండి బస్సు కనబడుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే మనకు అన్ని మంచి ఫెసిలిటీ అవుతుందండి. చూడండి ఎలా అంటే అందుబాటులో ఉన్నాయండి అండి. కొంచెం దూరం నడుచుడు అలా ఏం లేదు. దేవస్థానం బస్సు అయితే వచ్చిందండి, ఎక్కినాం. ఇప్పుడైతే ఇది మనం మెట్ల దారి వెళ్ళే తోవ అండి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని ఇలా కాలు నడకనైతే వెళ్ళొచ్చండి. కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు. ఇలా మొక్కుకున్న వాళ్ళు కాలు నడకన వస్తా అని మొక్కుంటారు కదా, వాళ్ళైతే ఇలా వెళ్తారండి. మనకేం మొక్కు లేదు, మనం అయితే బస్సులోనే వెళ్ళినామండి. చాలా బాగుందండి. ఇంకా నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా బస్సులో కూడా మంచిగా దేవస్థానం బస్సులు అంటే కొంచెం దగ్గరనే, ఒక ఒక చాలానే దూరం ఉంటుంది, కానీ మంచిగా సేఫ్టీగా మాత్రం చాలా పొద్దున్నండి. మేము ఎయిట్ సెవెన్ థర్టీకి అట్లా వెళ్ళినామండి. అలా అయితే వెళ్తే పొద్దున జనాలు అయితే లేరండి. చూడండి ఇక్కడైతే రోడ్లు బాగా అనిపించినాయి నాకు కూడా. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ దేవస్థానం. అంటే ఆ అన్నవరంలో అడుగు పెట్టడం అంటే కూడా మన అదృష్టమే అండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వినాయకుడు ఉంటాడు. ముందుగా మనం వినాయకుడిని అయితే దర్శించుకోవాలండి. ఇక్కడ కొండపైకి వెళ్ళడానికి అయితే ఇది మెయిన్ ఎంట్రీ రోడ్ అండి. ఇక్కడైతే పువ్వులు, కొబ్బరికాయలు ఇవి అయితే అమ్ముతారండి. అక్కడ కూడా అమ్ముతారు, కాకపోతే ఇక్కడ కూడా తీసుకోమని అంటారు. బస్సులు ఉన్న వాళ్ళు అయితే కొనే వాళ్ళు కొంటారండి. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే మనం ముందుకైతే వెళ్ళిపోవాలండి కొండ మీదకైతే. ఎట్లా అంటే తిరుపతి దేవస్థానం ఎలా పోతామో, కొండలు ఎక్కుతామో, ఇదైతే మూలలు మూలలు ఉన్నాయన్ని రోడ్లు అయితే సూపర్గా అనిపించింది నాకు. అది పెద్ద కొండ పైన కాబట్టి అన్ని చెట్లు, లొకేషన్ చాలా, దేవుడు అక్కడ వెలవడం చాలా సంతోషమైన విషయం. రత్నగిరి టెంపుల్ కదా అండి, రత్నగిరి కొండ కదా, చాలా విశేషంగా అనిపించిందండి. రోడ్లు కూడా సూపర్ ఉన్నాయి. రత్నగిరి కొండ పైనే కదా అన్నవరం స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడైతే మన దేవుడు అక్కడ ఎలా వెలిసిండో ఏందో మనకు అవన్నీ అయితే తెలియదండి. ఇంకా దేవుడి గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంటుంది, మనకు చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారండి. నేనైతే ఎవరిని అడగలే, మనకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నా అండి. ఎక్కడి లేని విధంగానైతే శివుడు సత్యనారాయణ స్వామి శి ఇంకా అన్నవరం అన్నవరంలో మాత్రం ఉంటారండి. ఎందుకంటే అన్నిటికీ విశేషమైంది ఏంటంటే శివుని ఆజ్ఞ లేనిది ఏ దేవుడైనా, ఎంత పెద్ద దేవుడైనా శివుడి దగ్గరికి వచ్చే వరం అడగాలండి. శివుడి దగ్గరనే. మళ్ళీ వినాయకుడి దగ్గర ఏంటంటే వినాయకుడికి అన్ని దేవతలు కూడా వినాయకుడి ముందు పూజ చేసినాకనే ఇంకా అన్ని దేవతలకు పూజలు చేయాలని వినాయకుడికి అయితే ఒక వరం ఇచ్చిండి అండి శివుడు మాత్రము.
అన్నవరం అంటేనే సత్యనారాయణ వ్రతం అండి. అక్కడ విశేషం ఏంటంటే, స్పెషల్ ఏంటంటే పూజ చేసుకోవడమే అండి. ఇక్కడైతే దేవస్థానం రూములు ఉంటాయండి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ నుండి వెళ్ళి స్టార్ట్ అవుతాయి రూములు అయితే. ఇంకా మనం టైం స్పెండ్ చేసే వాళ్ళైతే రూమ్ తీసుకోవచ్చండి. మేము అలా ఏం లేదు, వచ్చి దర్శనం చేసుకొని పూజ చేసుకొని ఇంకా వేరే కాడికి వెళ్ళాలని అయితే మేము రూమ్ తీసుకోలే అండి. మనకేమైనా దోషాలున్నా, పిల్లలు లేకపోయినా, ఇంకా ఇల్లు కట్టుకోవడం అన్ని రకాలుగా అండి. మన సమస్యలకు అన్ని రకాలుగా అయితే పరిష్కారం దొరుకుతుందండి ఆ దేవుడు అయితే అదే అండి. ఇంక ఇక్కడ చూడండి, మెయిన్ ఎంట్రీ టెంపుల్ అయితే కనబడుతుంది. సూపర్గా అనిపించింది ఫ్రెండ్స్. నేనైతే బస్ దిగిపోయాను. ఆ నేల మీద అడుగు పెడితే నా ఎట్లా అంటే ఒక తెలియని ఫీలింగ్ అండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇక్కడ రావడానికి కారణం మెయిన్ మా ఆయన. ఇంకా ఈ టెంపుల్ని చూస్తా ఇలా నేను ఎక్స్పెక్ట్ అస్సలు చేయలేదు, ఎప్పుడు కూడా మేము అనుకోలేదు. సడన్గా అయితే వెళ్ళినాం. ఇప్పుడైతే కేశఖండ ఇది రూమ్ అండి మొత్తం. ఇక్కడ అయితే మనకు గుండు చేస్తారండి, ఎంటికలు ఇస్తారు కదా. ఇక్కడైతే ఇక్కడ దేవుడు చూడండి ఫ్రెండ్స్, లోపల ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంది. ఇక్కడైతే మనం గుండు చేయించుకున్నాక ఇంకా స్నానాలు కూడా చేయొచ్చండి. హాట్ వాటర్ కూడా ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకు హాట్ వాటర్ ఉంటాయి. పెద్దవాళ్ళం కూడా వేయచ్చండి. స్నానం చేయడానికి కూడా రూములు ఉన్నాయి. మేమైతే స్నానం చేసి అన్నీ ఫ్రీయే అండి. అక్కడైతే మనం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాం. నేను ఉన్న ప్లేసులనే ఫ్రెష్ అయినాం ఫ్రెండ్స్. చాలామంది అయితే వచ్చిర్రు. ఇంకా బయట అయితే మొత్తం వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేమైతే రెడీ అయినాం ఫుల్గా. ఇంకా టెంపుల్కి వెళ్దాం దర్శనానికి అనే లోపు ఫుల్ వర్షం పడ్డది. ఇంకా బీభత్సం అయినట్టు మా చెప్పులు బయట పెడితే అవన్నీ కొట్టుకుపోయినాయండి. చాలా చాలా ఇబ్బంది అయింది. అయినా కూడా పట్టుకొచ్చిన. ఇంకైతే వర్షం వెలిసి రాకుండా ఇంకా నేనైతే పూజకు మూడు వందలు టికెట్ తీసుకున్నాను అండి. చూపిద్దామంటే వర్షం పడట్లే, చూపియాలి సెల్లు తడుతుందని. ఇంకా టికెట్ తీసుకొని అయితే వచ్చి మేమైతే ఇక్కడ లైన్లో కూర్చున్నామండి. చాలామంది జంటలు కూర్చున్నారండి, భార్యాభర్తలు. ఇంకా సింగిల్గా కూడా వేయచ్చండి రథం అయితే. ఇక ఈ దేవుడు ఎదురుగానే మనం కూర్చొని చేయాలండి. ఆ దేవుడికి మనం వచ్చినామని తెలవడానికి ఏంటంటే మన నిదర్శనం ఏంటంటే మన కళ్ళ ముందే ఉంటాడండి. మన మనసులో ఉన్న మొక్కుకున్న కోరికలన్నీ నెరవేరుతాడు. ఇంకా మేమైతే నేనైతే వినాయకుడిని చేసిన అండి, పసుపుతోని గౌరవం చేయాలి కదా. ఇంకా నేను చేసిన వాళ్ళైతే అయ్యగారు వచ్చి ఇట్లా ఒక ఒక క్లాత్ పరిచి అన్నీ అయితే పువ్వులు ఆకులు అన్నీ ప్రతి ఒక్కరికి జంట జంటకైతే అయ్యగారు కూర్చొని ఇంకా చాలా చేస్తారండి. చూడండి మాకైతే ఈ అయ్యగారు కూర్చొని ఇలా చేశాడు. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే తెలియంది ఏదో మనం ఇంటి దగ్గర ఉంటే ఇద్దరమే ఉండి చుట్టాలు వస్తారు కదా, అక్కడ మాత్రం అందరి దేవుడి సన్నిధిలో చేసుకోవడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అయితే అయిపోయినాక నేను ఐదు కొబ్బరికాయలు అయితే తీసుకోవాలండి మనమే. ఇంకా బయట పువ్వులు ఉన్న కొబ్బరికాయలు అరటి పండ్లు అవి మనం తెచ్చుకోవాలి. ఓన్లీ టికెటే మూడు వందలు అండి. అయ్యగారికి ఇచ్చేది అనుకున్నా తెలుసు అది. ఇంకా అయ్యగారికి కట్నం కూడా పెట్టాలండి. మేమైతే నూట ఒకటి పెట్టినాం కట్నం. ఇంకా మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇంకానైతే ఇంకా ఇంకో కొబ్బరికాయ ఏంటంటే ఆరు కొబ్బరికాయలు ఇస్తారండి. మనం అయితే వినాయకునికి కొట్టుకోవాలి. మొత్తం ఐదు కొబ్బరికాయలు సత్యనారాయణకి, ఒక కొబ్బరికాయ వినాయకుడికి అండి. ఇంకనైతే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయినాకనైతే లైన్లో ఇంకా దేవుడి దర్శనానికి లైన్ కట్టినామండి. ఇక మనం శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందండి, ఆ వర్షానికి ఇంకా ఘోరం అయితే తట్టినట్టుగా ఒకట ఇక కింద పడితే కావచ్చు అని భయం అయిందండి. ఎందుకంటే ఫుల్ వర్షం గచ్చి కదా, మనకేమో సింపుల్ చీరలు కట్టుకొని అవి కట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. ఇంకనైతే ఒక చేత చీరలు పట్టుకొని ఒక చేత అయితే సెల్ఫీ తీసుకుంటూ వెళ్తానండి. చూడండి ఇక్కడైతే మనకు లైవ్ ఇక్కడ మొత్తం అయితే మూడు వందల టికెట్ వాళ్ళు అయితే ఇక్కడ పూజ చేయించుకుంటారండి. ఇంకా ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా అయితే కొంచెం దేవుడి దగ్గర పూజ అంతా ఒకటే, కాకపోతే ఏంటంటే కొంచెం దూరం దూరం ఉంటుంది అంతేనండి. చూడండి ఇక వర్షం పడ్డారు కాబట్టి జనాలు అయితే ఎక్కువ లేరు. ఒకవేళ చాలామంది జనాలు ఉన్నారనుకో ఇక్కడ మాత్రం లైవ్ ఇక్కడ మొత్తం లైన్ కడతారండి. లైన్లో మాత్రం దర్శనానికి ఉంటారు. ఇప్పుడు మనకు పర్ష్ ఫ్రీ దర్శనం ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఇంకా అంటే టికెట్ని బట్టి ఉంటుందండి. నేనైతే లోపలికి సెల్ తీసుకెళ్ళలే కదా, ఇక మేమైతే పోయి దర్శనం చేసుకొని వచ్చినామండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఒక దీపారాధన వెలిగిద్దామని చెప్పి ఇంకా రాయి చెట్టు దగ్గర అయితే వినాయకుడు ఉన్నాడు, ఆంజనేయుడు ఉన్నాడు, ఇంకా నాగదేవత ఉన్నది, ఇంకా అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడైతే నేను ఒక దీపం వెలిగించుకున్నా, ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి దీపం తీసుకున్నా అండి. ఇక్కడ ఏంటంటే దీపం వెలిగేయడం వల్ల ఏమైనా గండాలు ఉన్నా ఏమైనా గాచారం ఉన్నా అయితే పోతుందండి. కాబట్టి మనమైతే దీపం వెలిగించిన ఫ్రెండ్స్, నేనైతే నాకు బాగా అనిపించింది. ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళాక మనం ఏది కూడా వెనకాడద్దండి, మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి, మన కోరికలన్నీ నెరవేరాలని, మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే చాలండి. నేనైతే ఎప్పుడే కోరుకునేది ఒకటే అండి, ఆస్తులు అంతస్తులు కావాలని ఎప్పుడు కోరుకోనండి. నేను ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలనుకుంటా అంతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు అయితే ఉన్నాడు. ఇక్కడ కూడా పూజ చేస్తారు, అయ్యగారు ఉన్నాడు. ఇక్కడ నాగదేవతమ్మ ఉన్నది. ఇంకా అమ్మవారికి కూడా పసుపు కుంకుమ వేసామండి. ఇలా అయితే అయింది వ్యవస్థ. ఇంకా చాలా ఉన్నాయండి, చాలా చూపిస్తాను ఇంకా ముందుకు వెళ్తే. ఇక్కడికి వెళ్ళి అయితే కొంచెం ముందుకు వెళ్దామండి, మెట్ల కాడికి వెళ్దాం. మళ్ళీ ఇక్కడైతే దేవుడి దగ్గర దీపం వెలిగించిన కదా, ఇక్కడైతే అందరు సెల్ఫీలు దిగుతారండి దేవుని ఎదురుగా. తూర్పు ద్వారం అంటారు కదా ఇటు సైడ్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చి అయితే అందరు సెల్ఫీలు తీసుకుంటారండి. మస్తు ఉంది, నాకైతే లొకేషన్ బాగా నచ్చింది. నేను చెప్పాను కదండి ఈ టెంపుల్ని ఎప్పుడు చూస్తా అని అసలు కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ దేవుడి దర్శనం చేసుకోవడం అయితే చాలా సంతోషంగా ఉంది. నన్ను అయితే అందరు కొంచెం డిఫరెంట్గా చూసిర్రండి, మరి యూట్యూబ్ చేస్తుంది అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఇంకనైతే చూసిర్రు. ఇంకా టికెట్ ఇచ్చే దగ్గర లేడీస్ వాళ్ళు అడగలేకపోయారు కావచ్చు, బట్ కాకపోతే కానీ ఇంకా అన్నదానానికి అయితే దర్శనం అయింది. కానీ ఇక మనం ఫాస్టింగ్ ఆకలికి అస్సలు ఆగలేము కాబట్టి ఇంకనైతే లైన్ కట్టేసినాం ఫ్రెండ్స్. ఇంకా అన్నం తిని ఇక దర్శనం చేసుకున్నాం కదా, అన్నం తిని కాసేపు రెస్ట్ తీసుకుందామని ఇక అన్నం తినడానికి అయితే వెళ్ళినాం. ఇక్కడైతే చాలామంది లైన్ ఉందండి. ఇక్కడైతే తంబు వేయాలండి, ఎందుకంటే దేవుడిది అన్నదానం ఎంతమంది తిన్నారని అలా కౌంటింగ్ ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్ నాకు తెలిసి.
ఇంకనైతే వాళ్ళు తంబేశారు. వేసాకనైతే ఇంకా ముందుకు వెళ్తున్నా. ఇంకనైతే అన్నం తినడానికి మొత్తానికైతే లైన్ కట్టిన. ఫస్ట్ వంట చేస్తారు కదా అండి, పెద్ద పెద్ద వంటలు చేసినప్పుడు ఏమవుతుందంటే దేవుడి దగ్గర మనం ఏ కొంచెమైనా పర్వాలేదండి, కాకపోతే ఎంత దూరం వెళ్ళినా కూడా మంది ఉన్నారు కదా అని వెనుకకు రావద్దు. దేవుడి ప్రసాదం అయితే కంపల్సరీ తినాలండి మనం, ఎందుకంటే కొంచెం మంది ఎవరు వెయిట్ చేయాలని అనుకుంటారు. ఇక్కడైతే దేవుడి ఫోటో పెట్టిరండి, ఎందుకంటే ఫస్ట్ వండిన అన్నం మాత్రం దేవుడికి నైవేద్యం పెట్టినాకనే జనాలకు పెడతారండి. అన్నిట్లల్లో అన్నదానం గొప్పదండి నాకు తెలిసి. చాలా అన్నవరం సత్యనారాయణ స్వామికి ఉన్న సాయిబాబా కొన్ని దేవుళ్ళకైతే అన్నదానం చేయడం ఇష్టం అండి. అన్నం లేని వాళ్ళకు, వాళ్ళ ఇంట్లో ఏం లేని వాళ్ళకు కూడా సత్యనారాయణ స్వామి నోముకుంటేనే కొంతమందికి మంచి జరిగిందండి. ఆ నమ్మకంతోనే ఇక్కడైతే అన్నదానం చాలా విశేషం అండి. నేనైతే ఎక్కడ పోయినా కూడా అన్నదానం చేయంది అయితే రానండి. టెంపుల్లల్లా మనం కొంచెమైనా తినాలి, ఎందుకంటే అది ఒక దేవుడి ప్రసాదంగా భావించాలండి మనం. కాబట్టి ఇంకనైతే ఇక్కడ కర్రీ వేసేవాళ్ళు కర్రీ, రైస్ పెట్టేవాళ్ళు రైసు, ఇంకా కొబ్బరి చట్నీ, ఏ దేని దానికే అండి. అంత జనాలకు ఒక్కరే పెట్టాలంటే కుదరదు కాబట్టి ఇంకా ఏటోళ్ళు అటు సపరేటు వస్తూనే ఉంటారండి వాటర్ పోసేవాళ్ళు. ఇంకా ఏటోళ్ళు అటు అయితే పెట్టి చాలా మంచిగానే రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు, మంచిగా పెడతారండి. కడుపు నిండా ఫుడ్ పెట్టి మంచిగా, ఎందుకంటే దేవస్థానం దగ్గర అయితే ఇట్లా ఉంటారు కదండి సేవ చేయడానికి. ఇంకనైతే నాకైతే ఇష్టమని పులిహోర పెట్టిండండి. ఇంకా మనం పులిహోర అంటే ఫిదా అండి, ఎక్కువ ఇష్టంగా తినేది పులిహోర కాబట్టి. ఇంకా రైస్ వచ్చింది. ఇంకా మనం ఫాస్టింగ్గా తాగుదామా, ఇంకా ఫుర్సత్గా ప్రశాంతంగా తిన్నా నేను. ఇంకా మళ్ళీ మళ్ళీ తినలేం కదా ఒకటేసారి, ఇంకొకటేసారి పెట్టిర్రు, నాకు ఒకటేసారి టైర్డ్ అయిపోయింది. ఇంకా అన్నం తినే వరకే మన పని అవుట్. ఇంకనైతే ఇక అన్నం తిన్నానండి. అన్నం తినేసి ఇంకా ముందుకైతే గోమాత దగ్గరికి పోతున్నా అండి. అక్కడ గోశాల ఉంటుంది కదండి, అక్కడైతే గోమాతకైతే మనం ఏదన్నా ఒక ఫుడ్ పెట్టాలి కదండి. అక్కడైతే తవుడునో ఏదో తడిపి మొత్తానికి ఒక కటోర్లో వేసి పెట్టిరండి, ఒక ప్లే పేపర్ ప్లేట్లో వేసిర్రు. ఇక్కడ తీసుకోవడానికైతే మినిమం ముప్పై రూపాయలు టికెట్ అండి. ఇక్కడ ముప్పై రూపాయలు టికెట్ తీసుకున్నాకనైతే మనం మనకైతే అది ఇచ్చాడండి. అది ఇచ్చినాకనైతే మనం అది తీసుకొని వెళ్దాం. ఇప్పుడు టికెట్ కూడా అండి, అది ఇవ్వడానికి కూడా మనకు టికెట్ అండి. చూడండి అలా ఉంటుంది. ఇంకనైతే నేను ఒకటి తీసుకున్నాను. ఇంకా కొంచెం బెల్లం కూడా పెట్టించారు అందులో. ఇంకా అది పట్టుకొని అయితే గోమాత దగ్గరికి పోతున్నా. కృష్ణుడు ఉంటాడండి అక్కడ, కృష్ణుడి దగ్గరనే కదా గోమాతలు ఉండేది. అలా ఆయనకైతే ఒక పెద్ద సపరేటు షెడ్డు లాగేసి అందులో ఉంచిరండి. చూడండి కృష్ణుడి విగ్రహం అయితే ఎలా ఉందో సూపర్గా అనిపించిందండి. మొత్తం పూలతో డెకరేషన్ చేసిర్రు. ఇంక ఇక్కడైతే ఆవుకు ఒక రౌండ్ వేసి పెట్టమన్నాడు అయ్యగారు ఉన్నాడు. ఇంకా అర్చన కూడా చేసిండు మాది గోత్రం అడిగి అయితే. ఇక్కడైతే ఆవు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చెట్టు కింద పదహారు వేల గోపికలు ఎవరి కోసం చూస్తారంటే కృష్ణుడి కోసం చూస్తారు.
కృష్ణుడు పదహారు వేల గోపికలను ఇష్టపడ్డాడు అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇక్కడ ఆవుకు పెడతాను, నా చెయ్యి అందుకుంది ఫ్రెండ్స్, నాకు భయం అయింది. ఇంకనైతే కొంచెం కింద పడ్డది, అయినా తింటుంది అది. నా చెయ్యి తింటది కావచ్చు అనుకున్నా. నాకు ఆవులు ఇవన్నీ నేను అసలు రైతు బిడ్డనే కానీ ఇవన్నీ పనులు చేయకపోదు ఫ్రెండ్స్. నాకు ఇట్లా ఆవులు కట్టేసుడు, బర్రెలు కట్టేసుడు అట్లా అంటే కొంచెం భయం అండి. ఆ పనులు అయితే చేయకపోదు రైతు బిడ్డనైనా కూడా నేను. ఇంకా మా అమ్మోళ్ళే చేసుకునేది. ఇది వ్యవస్థ సార్ చూడండి ఒకసారి టెంపుల్ అయితే మొత్తం సూపర్గా అనిపించింది. ఒకసారి అయితే మొత్తం తీసిన చాలామంది అంటే చాలామంది వచ్చిర్రు. ఇంకానైతే ఎక్కువ ఏంటంటే శ్రావణంలా, ఆషాఢంలా, కార్తీక మాసంలా, ఈ ఈ రోజులల్లా, పౌర్ణమిలా, ఈ రోజులలో ఎక్కువ మంది ఉంటారండి. ఎక్కువ అయితే సత్యనారాయణ చేసుకుంటే ఆ రోజులలో చేసుకుంటే మంచి విశేషం అట అండి. మేమైతే ఇప్పుడు ఆషాఢంలో పోయినాం కదా, అయ్యగారు అయితే చెప్పిండు ఈ రోజులలో చేసుకోవడం వల్ల మంచిది, మీకు అనుకున్నవన్నీ జరుగుతాయి అని అయితే చెప్పిండండి. నాకైతే హ్యాపీగా అనిపించింది. మేము పోవడం ఆ రోజులు రావడం ఒకేలాగా అయింది కదా. ఆ దేవుడు ఆశీస్సులతోని మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా అండి. ఎందుకంటే ఎప్పుడు అందరు బాగుంటే మనం బాగుంటామండి. ఎవరి మీద కుళ్ళు పెంచుకోవడం వల్ల వచ్చేది ఏం లేదు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, కొండ మీదకి వెళ్ళి చూస్తేనైతే కింద అన్నవరం అయితే మొత్తం కనబడుతుందండి. చిన్న చిన్నగా కనబడుతున్నాయి ఇండ్లు అయితే. చాలా కొండ మీద ఉందండి టెంపుల్. దేవుడు అయితే అలా ఇష్టపడి అక్కడ వెలిసాడు అనుకుంటా నేను. ఇలా వస్తేనైతే అన్నదానం పోయే రూట్ అండి. ఇక్కడికైతే కొంచెం రెస్ట్ తీసుకుందామని చెట్ల కిందకి వచ్చినాం. ఇక్కడ రెండు మూడు రీల్స్ కూడా తీశానండి నేను. సూపర్గా అనిపించింది నాకు చల్లగా. ఇక్కడ ప్రసాదం చేసేది పెద్దది ఏమంటారండి దాన్ని, రూమ్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇక్కడ ప్రసాదం రెడీ చేస్తారండి. గోధుమ రవ్వతోనైతే బెల్లం వేసి సిరలాగా చేస్తారండి. అది ఆ ప్రసాదం దేవుడికి ఇష్టం అండి. లడ్డు అయితే ఇక్కడ స్పెషల్ కాదండి, ఇదే ప్రసాదం స్పెషల్. ప్రతి టెంపుల్లో లడ్డు ఉంటుంది, పులిహోర ఉంటుంది, కానీ ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామికి రవ్వతో చేసిన ప్రసాదమే ఇష్టం అండి. గోధుమ రవ్వతో చేసింది మనం ఇంట్లో చేసుకుంటే కూడా ఖచ్చితంగా అదే పెడతారు కదండి. ఇప్పుడైతే ఇక్కడ శ్రీరాముడు హనుమంతుడు అయితే ఉన్నాడండి. ఇక్కడ పక్కకు టెంపుల్ ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. కాకపోతే లోపల దేవుళ్ళని తీస్తే బాగుండదని తీయలేదండి. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా అంత అయిపోయినాక ఇక్కడ వచ్చి అయితే కూర్చున్నా కాసేపు. ఇంకా అక్కడ ఫ్యాన్లు తిరుగుతా అంటే అలసిపోయినాం కదా, కొంచెం అయితే రిలాక్స్ అయినా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఒక రెండు మూడు రీళ్ళు తీసుకున్నాండి. లొకేషన్ బాగా అనిపించింది నాకు. ఇంకా తీసుకున్నాకనైతే ఇంకా కాసేపటి ఇంకా మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి రండి అమ్మ మీరు అని చెప్పి ఇన్వైట్ చేసిండు మమ్మల్ని. ఇంకా మా ఫ్రెండ్ కోసం అయితే మా ఫ్రెండ్ కోసం అయితే ఇంకా టికెట్ మన ట్రైన్ బుక్ చేసుకుంది కూడా వదిలిపెట్టి ఇంకా వాళ్ళ మాట మీద అభిమానం కొద్ది అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్ మేము. ఇంకా ముందే వెళ్ళిపోయినాం, లేకపోతే ఇంకా చాలాసేపు ఉండి ఇంకా చాలాసేపు ప్రశాంతంగా ఉన్నాం. కానీ మన కోసం అంత రిస్క్ చేసిన వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, వాళ్ళు మనం ఇది ఇంత అభిమానం చూపిస్తారు కాబట్టి. కళ్యాణ మండపం అండి ఇదైతే. ఇక్కడ కళ్యాణ మండపం స్వామివారికి కళ్యాణం చేస్తారు కదా, అప్పుడైతే ఇక్కడే చేస్తారండి.
ఏంటంటే అప్పుడు చేస్తా అంటే బయట కూర్చోవడానికి ప్లేస్ అయితే ఇది పెద్ద హాల్ అండి. ఎందుకంటే వచ్చే జనాలకు ఏడా కూర్చుంటారు అని రేకుల షెడ్ అయితే వేసిర్రు. ఆ షెడ్ కింద అయితే అందరూ కొంచెం పడుకున్నారండి ప్రశాంతంగా, తిరిగి తిరిగి వస్తారు కదా. ఇంకా మేమైతే లడ్డు కౌంటర్ కాడికి వచ్చి ఇది ప్రసాదం కదండి, ప్రసాదం అయితే తీసుకున్నాం. ఇక్కడ మనం ఫస్ట్ పూజకి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ కొబ్బరికాయలు, పువ్వులు, అరటి పండ్లు అయితే కొనుక్కోవాలండి మనం. ఇక్కడైతే అన్ని చిన్న చిన్న సామాన్లు ఉంటాయండి. ఇంకా మనం ఏమన్నా కొనుక్కోవడానికి పిల్లలకు బొమ్మలు కానీ, కీ చైన్లు కానీ, టెడ్డీ బేర్లు కానీ, ఫొటోస్ కానీ అన్నీ ఉంటాయండి. ఇక్కడైతే ఒక పాపను చూసినా బాగా అనిపించింది, కానీ రేట్లు అయితే బీభత్సంగా చెప్పిర్రు. ఏదో ఒకటి తీసుకోవాలి కదా మనం, ఇంత పెద్ద టెంపుల్కి వచ్చినాక ఊరికి వెళ్తే ఎలా అని ఒక దేవుడి ఫోటో అయితే చూసినా అండి. నేను ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా దేవుడి ఫోటో తీసుకొస్తా అండి. అది ఎంత చిన్నగా అయినా పర్వాలేదు, కాకపోతే తీసుకొస్తా. ఎందుకంటే మనం సొంత ఇల్లు అయితే ఎన్ని ఫొటోస్ పెట్టుకున్నా ఏం కాదు, మన రెంట్కు ఉండేది కాబట్టి షిఫ్ట్ అయితే ఎలా అని చెప్పి నేను చిన్న చిన్నవి తీసుకొస్తా అండి. నాకు మస్తు ఇష్టం అండి పెద్ద పెద్ద ఫొటోస్ పెట్టాలి బాగా అని అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, బట్ సొంత ఇల్లు ఉంటే ఏదైనా పెట్టుకోగలుగుతాం, సొంతది లేనిది ఏం పెట్టలేం, ఏం కొనలేం. ఏది కొందామన్నా కూడా పిచ్చి రేట్లు అయితే ఉన్నాయి. రేట్లు అంటే ఏదో ఒకటి పెట్టి కొనచ్చులే, కానీ ఇంకోటి ఏంటంటే మన సొంత ఇల్లు అయితే ఎక్కడ ఏం పెట్టాలని అన్ని ఆలోచన కొద్దీ మనం కొనచ్చు ఫ్రెండ్స్, కానీ తప్పది. చిన్నదైతే తీసుకున్నా అండి ఒకటి సత్యనారాయణ స్వామిది, ఎందుకంటే అంత అంత దూరం వెళ్ళాం కాబట్టి ఒక ఫోటో తేవాలి గుర్తుగా అని తీసుకున్నా. ఇక్కడైతే గంధం, కుంకుమ, పసుపు ఇవన్నీ ఉంటాయండి, దండలు ఇవైతే కొన్ని తీసుకున్నాం, పసుపు కుంకుమ అవి. ఇంక ఇక్కడికి వచ్చినామండి. ఇక్కడ ఏమైనా మర్చిపోతాం కదా మనం ఇంటికాడ పూజకు సంబంధించినవి పంచాలు, టవాలు ఇంకా ఇవన్నీ ఉంటాయి కదండి, అవి తీసుకోవచ్చండి, అక్కడే దొరుకుతాయి. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పంచ కట్టుకోవాలి. ఇంకనైతే మేము ఇంటికాడికెళ్ళే తీసుకెళ్ళాం, కాకపోతే ఎవరైనా మర్చిపోతే ఒకవేళ తీసుకోవచ్చు అక్కడైతే. ఇక్కడైతే అన్ని దేవుడికి సంబంధించినవి ఉన్నాయండి, దండలు కానీ, క్యాపులు కానీ, ఫొటోస్ కానీ ఇవైతే సూపర్గా అనిపించిందండి. అవి చూస్తే అదో తెలియని ఫీలింగ్ అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది దేవుడి ఫొటోస్ చూస్తే. ఇక్కడైతే అన్ని విగ్రహాలు ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే శివుడు పార్వతి ఉంది, ఇక్కడ ఇంకా కృష్ణుడు రాధ ఉన్నారు. బాగా అనిపించింది నాకు కృష్ణుడు రాధని చూస్తే. ఇక్కడైతే సూపర్గా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఈ రెండు తీసుకుందామంటే వాళ్ళు బీభత్సమైన రేటు చెప్పిర్రు, ఇంకా అద్దులే అని చెప్పి మా ఆయన సపడే పట్టుకొచ్చిండు. ఇక్కడైతే ఫొటోస్ ఉన్నాయి, ఇవన్నీ అయితే మంచిగా ఉన్నాయి. పిల్లలే అయితే డ్రెస్సులు చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా బాగున్నాయండి. ఇక్కడైతే బుద్ధుడు ఉంటాడండి. బుద్ధుడు అయితే ఎలా అంటే మనకు కిందికి మీదికి అంటాడండి ఫేస్ అయితే. నాకైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటున్నాడు బుద్ధుడు, భలే అనిపించిందండి, క్యూట్ క్యూట్గా ఉన్నారు ఇద్దరు. ఇంకా ఆడికెళ్ళి అయితే కొంచెం ముందుకు వచ్చినాక ఏదో ఒకటి కొనాలబ్బా ప్లీజ్ అని చెప్పి మా ఆయన్ని అడిగాను. సరే కొనుక్కోలే అని అన్నాడు. ఇవి చూడంగానే బాగా నచ్చినాయండి ఈ బొమ్మలు. ఎందుకంటే మనం కార్లో పెట్టుకున్నా లేకపోతే హ్యాండ్ బ్యాగ్ అయినా ఎక్కడైనా కీ చైన్ రూపంలో అయినా ఎట్లయినా పనిచేస్తుంది అని చెప్పి నాకు ఎందుకో అది చూడంగానే కొనాలనిపించిందండి.